మిథున విషయంలో లలితమ్మ హరివర్ధన్కి చెప్పకుండా సార తీసుకొని అక్కడికి వెళ్ళిందని తెలుసుకున్న హరివర్ధన్ ఇంట్లో వాళ్ళతో మాట్లాడుతూ, మీరు కూడా ఇలా మోసం చేస్తారని అనుకోలేదు, నా కూతురు వాడి కోసం వెళ్ళిపోయి సగం చంపేసింది, మీరు ఇలా నన్ను మోసం చేసి పూర్తిగా చంపేశారు అంటూ ఎమోషనల్గా మాట్లాడుతూ కూతురు మీద తనకి ఎంత ప్రేమ ఉందో ఎక్స్ప్రెస్ చేస్తూ ఒక్కసారిగా గుండె నొప్పితో కింద పడిపోతాడు, కొలాప్స్ అయిపోతాడు. ఇక హుటాహుటిన హరివర్ధన్ అయితే హాస్పిటల్కి తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. అయితే విషయం తెలుసుకున్న మిథున నాన్నకి గుండె నొప్పి వచ్చింది, హాస్పిటల్ అడ్మిట్ చేశారన్న విషయం తెలుసుకొని ఇక శారదమ్మతో చెప్పి నాన్నకి బాగలేదంటే హాస్పిటల్కి వెళ్ళాలని ఏడ్చుకుంటూ అయితే అక్కడ నుంచి హాస్పిటల్కి వెళ్తుంది. శారదమ్మ వాళ్ళు కూడా కంగారు పడుతూ ఉంటారు, ఏమైందో ఏమో, మిథున ఎంత బాధపడుతుందో ఏమో, ధైర్యం చెప్పాల్సింది పోయి అమ్మాయిని ఒక్కటే పంపించేమే అని అయితే బాధపడుతూ ఉంటారనమాట. అయితే హాస్పిటల్కి వెళ్ళిన మిథునకి పెద్ద షాకింగ్ ట్విస్ట్ ఇస్తుంది త్రిపుర. నీ కారణంగానే మీ నాన్నకి ఈ దుస్థితి వచ్చింది, ఇప్పుడు గనక నిన్ను చూస్తే కొన ఊపిరితో ఉన్న మీ నాన్న ఖచ్చితంగా కన్ను మూస్తారు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటూ మాట్లాడుతూ ఉంటుంది. హరివర్ధన్కి ఏమో వైపు ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. కానీ త్రిపుర మాటలు మిథునని చాలా బాధిస్తూ ఉంటాయి. లేదు నేను నాన్నను చూడాలి అంటున్నా కూడా మిథునని అమాంతం నెట్టేస్తుంది, నువ్వు ఇక్కడ ఉండాల్సిన అవసరమే లేదు వెళ్ళిపో అంటూ నెట్టిపడేస్తుంది. మిథున వెళ్ళి డోర్కి తగులుకుంటుంది. మిథున ఏడుస్తున్నా కూడా పట్టించుకోకుండా త్రిపుర అయితే తన మాటలతో బాధ పెట్టి మిథున అక్కడి నుంచి పంపించేస్తుంది. ఒక్కసారిగా మిథున పరిస్థితి మొత్తం తారుమారైపోయింది. అటు అత్తారింట్లో దేవ కానీ సత్యమూర్తి కానీ చాలా కోపంగా ఉన్నారు. ఇటు పుట్టింట్లోనూ తండ్రి పరిస్థితి చూసి విలవిలలాడిపోతూ చాలా అంటే చాలా బాధపడుతూ ఉంది మిథున.